మా నాయకుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కానీ గత 40 సంవత్సరాలు కూడా ఈ ప్రభుత్వంలో మేధావులు బడ్జెట్ని ప్రవేశపెట్టడం మీరు చూశారు. కానీ గత సంవత్సరం మరి జగన్ గారి ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన వ్యక్తి ఫ్యాక్షనిస్ట్. మరి ఎట్లాగ అతన్ని ఫైనాన్స్ మినిస్టర్ పెట్టాడో మాకు తెలియదు. కానీ ఈ ప్రభుత్వంలో మేధావులు బడ్జెట్ పెడితే ఆ ప్రభుత్వంలో ఫ్యాక్షనిస్ట్ తప్పితే వేరే వాళ్ళు, తెలివైన వాళ్ళు ఎవరు బడ్జెట్ పెట్టే అవకాశాలు లేవు. అవసరమైతే జగనే రాసిచ్చేస్తాడు ఆ బడ్జెట్ నువ్వు ఇలా పెట్టి అని. ఇంకా ఆయన మేధావిగా ఉన్నా కూడా అటువంటివి ఏమి జరగవు. అలాంటిది ఈరోజు నిన్న మన రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టారు. సుమారు 3 లక్షల కోట్ల 24,000 కోట్లు బడ్జెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ బడ్జెట్లో ముఖ్యంగా మన విశాఖపట్నానికి సంబంధించి సుమారు దగ్గర దగ్గర 1200 నుంచి 1400 కోట్లు మన విశాఖపట్నం ప్రాంతానికి, అంటే ఇటు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి 600 కోట్లు, మన ఆంధ్ర యూనివర్సిటీకి 380 కోట్లు, పోలీస్ శాఖ సంబంధించి దగ్గర దగ్గర వైజాగ్కి సంబంధించి సుమారు 200 180 నుంచి 200 కోట్లు కేటాయించారు. వాళ్ళ పాత బాకీలు కూడా కట్టడం జరిగింది. ఇది కాకుండా చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి. నీటి ధర మంచినీటి కోసం రైవాడ, లక్కోనా, పెద్దేరు, ఇవన్నీ కూడా 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు ఇవన్నీ కూడా బాగు చేయడానికి బడ్జెట్లో డబ్బులు ఇచ్చారు. ఇది ఈ ఉత్తరాంధ్ర ప్రాంతమే కాకుండా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి కావలసిన నిధులన్నీ కూడా అన్ని ప్రాంతాలకి సమానంగా ఇటు సంక్షేమము అటు అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికే మీకు తెలుసు, ఈ రాష్ట్రం సుమారు 12 లక్షల కోట్ల అప్పుల్లో ముంచేస్తే ఈ రౌడీ మూకలు మరి ఫ్యాక్షనిస్టులు పరిపాలించిన సమయంలో దాన్ని సర్దిద్దుకుంటూ ఇవాళ మన రాష్ట్రంలో అప్పులకి వడ్డీ కట్టుకుంటూ ఒక పక్క సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మనం అనౌన్స్ చేసిన 6 పథకాలతో పాటు మిగతావి కూడా మనం చెప్పలేని పథకాలు కూడా చాలా ఇవాళ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం. ముఖ్యంగా పోలవరం సంబంధించి ఆ రోజు మీరు 45.5 మీటర్ల ఎత్తుకి మనం ఈ డిజైన్ చేస్తే బడ్జెట్ ఎక్కువైపోతుంది, డబ్బులు లేవు అని చెప్పి రకరకాల కారణాలతో దాన్ని 41.5కి తగ్గించడం మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని మళ్ళీ ఈరోజు ఏదైతే ఆ రోజు ప్రపోజ్ చేసామో మనము 45.5కే మళ్ళీ ఈ పోలవరం డ్యామ్ ఎత్తుని పెంచి ఎస్టిమేషన్ చేయడం జరిగింది. దానికి సుమారు 33,000 కోట్ల రూపాయలు అవసరమైతే కేంద్రం ఆల్రెడీ 1,200 కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం మీకు తెలిసిందే. దాంతోపాటు ఇప్పుడు మనం కొంత ఈ బడ్జెట్లో కేటాయించాం. డెఫినెట్గా 2026 ఎండింగ్కి ఈ పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుందని నమ్మకంతో ప్రభుత్వం ముందుకు పనిచేస్తుంది. ఇది కాకుండా మరి ఈవేళ తల్లికి వందనం, మరి అట్లాగే ఈ ఏదైతే ఉందో ఈ ఫీజు రియంబర్స్మెంట్ తాలూకా అమౌంట్ కూడా ఈవేళ ఫుల్గా రిలీజ్ చేయడం జరిగింది. తల్లికి వందనం. ఇది కాకుండా మనం ఈ ఒంటరి ఆడవాళ్ళని 18 సంవత్సరాల నుంచి మనం ఆ రోజు ముఖ్యమంత్రి గారు 50 సంవత్సరాల వరకు కూడా మనం నెలకి 1,500 రూపాయలు ఇస్తామని చెప్పాము. దాన్ని కూడా అమలు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ బడ్జెట్లో కొంత అమౌంట్ కేటాయించారు. కానీ ఎప్పటి నుంచి అమలు చేస్తారో అనేది ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ముందు మిగతా ఏవైతే ఉన్నాయో ఈ మనం ఇచ్చిన హామీలు 6లో కూడా సుమారు ఇప్పటికి 3 అమలయ్యా, మిగతా 3 కూడా ఇప్పుడు అమలు చేయాలనే ఉద్దేశంతో మరి బడ్జెట్లో కొంత అమౌంట్ ఇచ్చారు. మేము కోరేది ఒకటే, మీరేదో ప్రతిపక్షాలు జనరల్గా బడ్జెట్ పెట్టిన తర్వాత ఒక మామూలు డైలాగ్ ఉంటుంది, ఈ తప్పులు తడకలు ఇవన్నీ కూడా కేటాయింపులు లేవు, పేరుకే బడ్జెట్ అని చెప్పి. ఇది సర్వసాధారణం, మీకు తెలుసు, మాకు తెలుసు. టీవీ ముందుకు రావడం, ఈ బడ్జెట్ ఇంతే, ఇదేమి ఎవరికి పనికొచ్చిన బడ్జెట్ కాదని చెప్పి చెప్పడం అనేది ఆ నాయకులు మనసుల్లో ఆలోచించుకోవాలి. మీకు సిగ్గుండాలి. ఏనాడైనా మీరు బడ్జెట్ గురించి ఆలోచించి, ప్రజల గురించి ఆలోచించి, అభివృద్ధి గురించి ఆలోచించి చేశారా? కేవలం ఎంతసేపు కూడా బటన్ నొక్కడానికి ఎక్కడ డబ్బులున్నాయి, ఏ డిపార్ట్మెంట్లో డబ్బులున్నాయి అవన్నీ పోగేసి వాడేయడమే. ఎంత ఘోరం అంటే గ్రామ పంచాయతీల్లో ఉన్న డబ్బులు కూడా మీరు పోగేసి పంచాయతీల అభివృద్ధి లేకుండా ఆ రోజు ఆ డబ్బులు కూడా రకరకాలుగా మీరు వాడేసి గ్రామాల్లో అభివృద్ధి లేకుండా కనీసం గ్రామానికి వెళ్ళే రోడ్డు కూడా పరిస్థితి బాగులేని పరిస్థితి మనం అందరం చూసాం. మరి గ్రామానికి వెళ్ళే రోడ్డు కాకుండా మెయిన్ రోడ్డు కూడా ఎంత అధ్వాన్నంగా తయారయ్యో మనం అందరం చూసిన పరిస్థితి మీకు తెలుసు. ఆ రోడ్లు కూడా ఇవన్నీ కూడా సుమారు దానికి కూడా 1,800 కోట్లు, 18,000 కోట్లు కూడా ఈ రోడ్లకి వెయ్యాలన్న ఆలోచనతో కేటాయించారు. ఇప్పటికే కొన్ని రోడ్లు మనం బాగు చేసుకున్నాం, కొన్ని రోడ్లు వేస్తున్నారు కొత్తగా.
ఇలా ఒక వ్యవస్థ కాదు, అట్లాగే ఆరోగ్యానికి సంబంధించి మరి సుమారు ఆరోగ్యశ్రీలో మొన్ననే 900 కోట్లు బాకీ అంటే ఆ బాకీ కూడా ఇచ్చారు. మళ్ళీ దానికి కూడా సుమారు దగ్గర దగ్గర ఆరోగ్యశ్రీకి 27,000, అట్లాగే ఆదరణకి 1000 కోట్లు, మధ్యాహ్న భోజన పథకానికి 3,400 కోట్లు, తల్లికి వందనం సుమారు 9,407 కోట్లు. ఇలాగ ఈ బడ్జెట్లో క్లియర్గా కేటాయింపులు ఉంటే దీనికి మీరు స్కాలర్షిప్స్కి వీటికి కూడా సుమారు 3,377 కోట్లు. ఇవన్నీ ఇంత డీటెయిల్డ్గా మీకు ఇచ్చారు. ఇంకా సస్టైనబుల్ అగ్రికల్చర్ అని చెప్పి ఈ డ్రాట్కి కానీ మిగతా అగ్రికల్చర్ డెవలప్మెంట్కి కానీ సుమారు 29,650 కోట్లు ఇది కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఒక 10 పాయింట్లు టార్గెట్ పెట్టుకొని ఈవేళ గవర్నమెంట్ 2047 అని చెప్పి ఈ బడ్జెట్లో ప్రతిపాదించి ఈ విభాగాలని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్రం మరొక ఎత్తుకి వెళ్తుందనే మా నమ్మకం. మరి అమరావతిలో కూడా ఇప్పుడిప్పుడే టెండర్లు వేశారు. అవి కూడా పనులు ఈ నెలలోనే ఏప్రిల్లోనే ప్రారంభిస్తారని చెప్పి టెండర్లన్నీ కన్ఫర్మ్ చేసి చెప్పడం జరిగింది. సుమారు అమరావతికి కూడా దగ్గర దగ్గర 23,000 కోట్లు ఎంతో కేటాయించారు. ముందు పనులు జరుగుతూ ఉంటాయి, మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్కి ఆ ఏరియాని బట్టి డెవలప్మెంట్ బట్టి మళ్ళీ బడ్జెట్ కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఇన్ని అవకాశాలు ఒకేసారి అప్పులో ఉన్న రాష్ట్రం ఇవ్వడం అంటే మీ అందరికీ తెలుసు. ఈవేళ రాష్ట్రం ఎక్కడికైనా అప్పుకు వెళ్ళాలంటే అప్పు ఇచ్చే అర్హత కూడా కోల్పోయాం మనం. ఈవేళ గత ప్రభుత్వం చేసిన తాకట్టు అప్పులు, మరి ఎక్కడ పడితే అక్కడ లూటీ చేసిన అప్పులు, బ్యాంకులకి కార్పొరేషన్ ద్వారా తెచ్చిన అప్పులు, ఇవన్నీ కూడా వడ్డీలు కట్టడానికి సుమారు మనం నెలకి 70,000 కోట్ల రూపాయలు మనం ఈవేళ పేమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏది మిగతా మన పెన్షన్లు కానీ మన జీతాలు కానీ అట్లాగే మరి ఏవైతే అనుకున్నామో ఈ 10 ప్రోగ్రాముల్లో ఆరోగ్యశ్రీకి నాకు డబ్బులు కట్టాలి. ఇవన్నీ కూడా మనం భరిస్తూనే మన అదృష్టం ఏమిటంటే ఈవేళ కేంద్రంలో మన సహకారం అవసరం పడింది కాబట్టి లక్కీగా మోడీ గారి ప్రభుత్వం ద్వారా మనకు సరైన సహకారం ఉంటుంది. ఇట్లాగా ముఖ్యంగా మీరు అన్నట్టు ఇది ఏదైనా ఒక బండి నడవాలంటే ఒక రైలు బండి అవనివ్వండి, లేకపోతే మామూలు బండి అవనివ్వండి, ఇంజిన్ గట్టిగా ఉంటేనే ఆ బండి ఫాస్ట్గా వెళ్తుంది. అట్లాంటిది ఈవేళ మాకు డబుల్ ఇంజిన్లు ఉన్నాయి, బ్రహ్మాండంగా నడిపిస్తాం. డెఫినెట్గా ఏదైతే ప్రజలు కోరుకున్న స్థాయికి మించి ఈవేళ అభివృద్ధి జరుగుతుందని మా నమ్మకం. సో మరొకసారి మీ ద్వారా ప్రజలకి మేము అప్పీల్ చేస్తున్నాం, దయచేసి మీరు ఈ గవర్నమెంట్ని అర్థం చేసుకొని మీ ఇదే సహకారాన్ని కొనసాగిస్తే డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాల్లోనే ఒక మరో ఎత్తుకి, మన విశాఖ నగరాన్ని కూడా మరో ఎత్తుకి తీసుకెళ్ళడానికి అన్నీ కూడా ఈవేళ అనుమతులు వచ్చాయి, పనులు ప్రారంభిస్తున్నాం. మీకు తెలుసు, భోగాపురం ఎయిర్పోర్టు 26 జూన్ జూలై కంటే వాళ్ళు 25 డిసెంబర్కే ఇచ్చేస్తాం అనేటట్టు వాళ్ళ స్పీడ్ ఉంది. 6 నెలల ముందే దీన్ని తయారు చేస్తామని చెప్పి వాళ్ళు నిన్ననో మొన్ననో పేపర్లో చూసాం మనం. సో అంత ఫాస్ట్గా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. దానికి ఇంటర్ కనెక్షన్ రోడ్స్ కూడా ఇప్పుడే వడా వాళ్ళకి అప్పచెప్పారు. వడా వాళ్ళు కూడా డీటెయిల్ రిపోర్ట్ తీసుకొని వెంటనే దాన్ని రోడ్డు కనెక్షన్ కూడా నెట్వర్క్ పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అట్లాగే మీకు మెట్రో కూడా చాలా ఫాస్ట్గా డీటెయిల్ రిపోర్ట్ తయారు చేసి మెట్రోను కూడా మొదలు పెట్టాలన్న ఆలోచనతో ఉంది గవర్నమెంట్. దీనికి కాకుండా మీకు తెలుసు, గతంలో మనం ఎక్కడైతే మధురవాడ దగ్గర నుంచి ఇటు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఎంత కష్టం అవుతుందో ట్రాఫిక్ వలన, సిగ్నల్ వలన. దీన్ని అధిగమించడానికి మెట్రోలోనే double deck bus type, double deck bridges వేసి ఒక పక్క ట్రైన్ ఒక పక్క బస్సులు వెళ్ళడానికి బ్రిడ్జి కూడా సుమారు 18 కిలోమీటర్ల దూరం వెయ్యాలనే ఆలోచనతో డీటెయిల్ రిపోర్ట్ తయారైంది. ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కాబట్టి మీ అందరూ కూడా సహకారం ఇవ్వండి ఈ ప్రభుత్వానికి. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, రాష్ట్రాన్ని ఈ డబల్ ఇంజిన్ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తూ మీరు ఇదే సహకారాన్ని అందించమని కోరుతాం. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.